పరమ పవిత్రమైనటువంటి అన్నపూర్ణ విశాలాక్షి సమేత విశ్వనాథుని సన్నిధిలో ఉన్నాం. బ్రహ్మస్వ భవనం ట్రస్టు మా గురువుగారైన బ్రహ్మానంద తీర్థస్వామి వారి యొక్క అనుగ్రహంతో నిర్మాణం చేయబోతున్న ఈ ఐదంతస్తుల బ్రహ్మస్వ భవనం నిర్మాణానికి మా ఆత్మీయులు, వదాన్యులు, హైదరాబాద్ తూముకుంట రామభద్ర క్షేత్రం నిర్మాత బ్రహ్మశ్రీ పండరి సంతోష్ కుమార్, ఆయన ఉభయ భాషా పండితులు కూడా వారు వచ్చారు. ఒక్కసారి వారి స్పందనను, విజ్ఞాపనను తెలియజేస్తారు. సంతోష్.
కాశీ విశ్వనాథో విజయతేతరాం ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ఠ. ధర్మాన్ని కేవలం వేదం ద్వారా మాత్రమే తెలుసుకోవాలి. అలాంటి సనాతన వైదిక ధర్మ మార్గంలో తెలుగు వారందరికీ కూడా మార్గదర్శకం శ్రీ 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 ప్రాతస్మరణీయులు శ్రీ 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 బ్రహ్మానంద తీర్థ మహాస్వామి వారు విప్రోత్తములందరికీ కూడా, వేదమూర్తులందరికీ కూడా, కాశీ వచ్చినటువంటి వారందరికీ కూడా మోక్షపురైనటువంటి కాశీలో అడుగుపెట్టడమే యోగము. అలాంటి కాశీ వచ్చినటువంటి వేదమూర్తులందరికీ, బ్రాహ్మణోత్తములకి, విప్రులకి ఒక బ్రహ్మస్వ భవనము అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది కొంతమంది సభ్యులతోని. వారంతా కూడా అప్పటి నుండి స్థలం తీసుకున్నప్పటి నుండి కూడా ఎంతోమంది విప్రోత్తములు ఈ స్థల దాతలుగా ధార్మికులంతా కూడా సహకరించడం జరిగింది. ఈ నిర్మాణం కూడా చాలా చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. కనీసం ఒక 1000 దేవాలయాలు నిర్మాణం చేస్తే, కొన్ని 1000 గోవులకు సేవ చేస్తే ఎంత ఫలితం ఉంటుందో, ఇక్కడ ఈ బ్రహ్మస్వ భవన నిర్మాణంలో 5 అంతస్తులు నిర్మాణంలో పాల్గొనడం కూడా అంత ఫలితం. కర్త కారయిత చేవ ప్రేరక అనుమోదక సుకృతేచ అని అలాంటి ఫలం అనేటువంటిది, సఫలం అనేటువంటిది కలుగుతుంది పాల్గొన్నటువంటి వారికి. ఇక్కడ మనం చూస్తున్నటువంటి నిర్మాణంలో గ్రౌండ్ ఫ్లోర్ ఏదైతే ఉందో అది ప్రవచన మండపము. ప్రవచన మండపమే కాకుండా ఆహితాగ్నులు, తర్వాత స్వహస్తాల వారు అంటే చేతితో స్వయంగా వంట చేసుకుని మడితోని శుచితోని విధి విధానంగా జీవనం సాగిస్తున్నటువంటి వారు నిత్య అగ్నిహోత్రులు కొంతమంది ఉంటారు, వేదమూర్తులు వారు. వారికి తర్వాత ఫస్ట్ ఫ్లోర్ అంతా కూడా అన్నప్రసాదానికి. కాశీకి వచ్చినప్పుడు అన్నపూర్ణ అమ్మవారు ఉన్నది, అయినా కూడా కొంతమంది మడిగా శుచిగా తీసుకునేటువంటి వారు ఉంటారు. వారందరికీ కూడా ఇక్కడ వంటవారిని ఆల్రెడీ నియమించడం జరిగింది. దాదాపు 2 సంవత్సరాల నుండి అనేక ధార్మిక కార్యక్రమాలు, ప్రవచనాలు ఇక్కడ ఈ మండపంలో జరిగాయి. శృంగేరి జగద్గురువులు శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వామి వారు విచ్చేసి స్వయంగా శంకుస్థాపన చేసి వారు ఈ మహత్తరంగా నిజంగానే 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. వారి చేత్తోను ప్రారంభం చేసినటువంటిది ఏదైనా సరే అది మహాద్భుతంగా జరుగుతుంది. అది మేమే నిదర్శనము. అలా ఎంతోమంది వదాన్యుల చేత ఇక్కడ ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మొదటి ఫ్లోర్ అంతా కూడా అన్నప్రసాదం, ఎవరు వచ్చినా కూడా కాదనకుండా ఇక్కడ అన్నప్రసాదాన్ని. రెండో ఫ్లోర్ అంతా కూడా కొంతమంది విప్రోత్తములు కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటారు. 100 మందిని, 200 మందిని, 300 మందిని తీసుకుని వచ్చి వాళ్ళకు కూడా అవకాశం 2 హాల్స్గా చేయడం జరుగుతుంది. తర్వాత మూడో ఫ్లోరు, నాలుగో ఫ్లోరు, 2 ఫ్లోర్స్లో 26 రూమ్లు, అంటే 13, ఒక ఫ్లోర్ 13 రూమ్లు, మరొక ఫ్లోర్ 13 రూమ్లు. ఐదో ఫ్లోర్ అంతా కూడా ఒక అగ్నిహోత్రులకు కానివ్వండి, తర్వాత మల్టీపర్పస్ యతీశ్వరులకు కానివ్వండి, ఇలా లిఫ్ట్ పెట్టడం జరిగింది.
యతులకు యతీశ్వర్
ఇక్కడ ఎవరు వచ్చినా కూడా ఇక్కడ చేసుకునే విధానంగా 5 అంతస్తుల భవనంలో నిర్మాణంలో పాల్గొనడం అంటే ముక్తిర్నో శతకోటి జన్మ సుకృతై పుణ్యైర్వినా లభ్యతే. మానవ జన్మ లభించడము, ఆ మానవ జన్మలో కాశీకి రావాలనేటువంటి ఆలోచన ఉండడము, అందులో కూడా మహాపురుష సంశ్రయం. ఈ కాశీకి ఒక్కసారి వస్తే నిజంగా మనం ఒక 100 మందిని పిలవాలి అని అంటే మనం ఇబ్బంది పడుతుంటాం మన స్వస్థానంలో. ఇక్కడ వేల మంది ప్రాతస్మరణీయులు, యతీశ్వరులు, ప్రవచనం చెప్పేటువంటి వారు అనేక మంది దర్శనాన్ని కాశీలో మనం చేయడం జరుగుతుంది. అలాంటి గంగా నది తీరాన విశ్వేశం మాధవం డుంఢిం దండపానించ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం 33 కోట్ల దేవతలు ఉండేటువంటి దేవభూమి అయినటువంటి ఈ భూమిలో ఈ నిర్మాణంలో పాల్గొనడం అనేటువంటిది నిజంగా జన్మలో ఎంతో అదృష్టం ఉంటే కానీ పాల్గొనడం జరుగుతుంది. విప్రోత్తములు కూడా ఇక్కడ గురువుగారు ఒకే విధానంగా చెప్తుండేవారు. అనేక వేల ప్రతిష్టలు, వందలాది ప్రతిష్టలు, అనేక కార్యక్రమాలు చేశారు ప్రతి గ్రామానికి వెళ్ళి. అక్కడ విప్రోత్తములందరికీ కూడా ఒక చిన్న సూచన ఏమిటి అనంటే, శంఖంలో పోస్తేనే తీర్థం అవుతుందని గురువుగారు ఎప్పుడూ చెప్తూ ఉండే. బ్రహ్మానంద తీర్థస్వామి వారు పూర్వాశ్రమంలో ఎక్కడైనా కూడా మహానారాయణంలో ఆరణ్యకంలో కూడా చెప్తుండే, ధర్మో విశ్వస్య జగతః ప్రతిష్ట. ఈ విశ్వమంతా కూడా నువ్వు ఎన్ని పనులు చేసినా కూడా ధర్మంగా వెళ్తేనే నీకు ఉన్నతంగా ఒక స్థిరంగా ఉంటుంది, జీవితం శాంతంగా ఉంటుంది అని ఇప్పుడు ధర్మం గురించి ఎప్పుడు బోధిస్తుంది. వారి నోటి నుండి వేరే పదం లేదు. అలాంటి ధర్మ జీవనాన్ని గడిపినటువంటి మహనీయులు, ప్రాతస్మరణీయులు మనందరితోనే ఉన్నారు. ఈ బ్రహ్మస్వభవనంలో విప్రోత్తములంతా కూడా, తెలుగు రాష్ట్రాల్లో ఉండేటువంటి విప్రోత్తములంతా కూడా పాల్గొని ఇందులో పాల్గొని ఆ అమ్మవారి యొక్క కాశీ విశ్వనాథుడి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్నపూర్ణామాత యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి సభ్యులంతా కూడా, మన ఎంతోమంది సభ్యులంతా కూడా, సభ్యులనే కాకుండా ఈ బ్రహ్మస్వభవనంలో వీళ్ళంతా కూడా అంటున్నారు, ఇందులో ఎవరెవరైతే సహకారం చేశారో వాళ్ళంతా కూడా బ్రహ్మస్వభవనంలో సభ్యులు, అందరి యొక్క ప్రోత్సాహం ద్వారానే జరుగుతుంది అని సేవకులు వారు ఒకటే అంటున్నారు.
సేవకులము
సేవకులం ఇక్కడ కేవలం వారి యొక్క వృత్తులలో ఉండి కేవలం సేవ అనేటువంటి ఒక ధర్మంగా సాగిస్తున్నారు. అలాంటి కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా సవినయంగా మేము కూడా తప్పకుండా ఈ బ్రహ్మస్వభవన కార్యక్రమంలో మేము కూడా ఉంటామని చెప్తూ కాశీ విశ్వనాథో విజయతేతరాం.
ఏ ప్లేస్ కా.
హర నమః పార్వతీపతే హర హర మహాదేవ.
హర హర మహాదేవ హర.